హాయ్ అండి, ఈరోజు వీడియోలో ఎగ్ బిర్యానీని చాలా సింపుల్గా ఏ విధంగా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నాను. మనం ఈ ఎగ్ బిర్యానీని కుక్కర్లో ప్రిపేర్ చేసుకోవచ్చండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులోకి రెండు గ్లాసుల బాస్మతి బియ్యాన్ని తీసుకోవాలి. మీరు కావాలంటే నార్మల్ బియ్యంతోనైనా egg biryani ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇందులోకి కొంచెం వాటర్ని వేసుకొని ఈ బియ్యాన్ని రెండు నుంచి మూడు సార్లు శుభ్రంగా వాష్ చేసుకోవాలి. మళ్ళీ తిరిగి నీళ్ళని పోసుకొని ఈ బియ్యాన్ని ఒక థర్టీ మినిట్స్ నానబెట్టుకోవాలి. నెక్స్ట్ ఈ బిర్యానీని ప్రిపేర్ చేయడం కోసం నేను ఫైవ్ ఎగ్స్ని తీసుకొని ఉడకబెట్టుకున్నానండి. మీరు ఇన్నే ఎగ్స్ తీసుకోవాలని ఏమీ లేదండి, మీకు ఎన్ని కావాలంటే అన్ని ఎగ్స్ని బాయిల్ చేసుకోవచ్చు. ఇలా ఉడికించుకున్న ఎగ్స్కి ఇలా ఘాటులు పెట్టుకోవాలి. ఈ ఎగ్స్ బౌల్ని పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక త్రీ ఆనియన్స్ని తీసుకొని సన్నగా బారుగా కట్ చేసుకొని ప్యాన్లో వేసుకొని ఇవి లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. ఈ ఆనియన్స్ మొత్తం చక్కగా ఫ్రై అయిపోయిన తర్వాత ఈ ఆనియన్స్ని ప్యాన్లోంచి పక్కకు తీసేసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లోకి ఆయిల్ ఏమీ వేయకుండా ఒక చిటికెడు పసుపు, ఒక పావు స్పూను ఉప్పు, కొంచెం కారం వేసుకొని ఒకసారి గరిటతో బాగా కలిపిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ఉడికించుకున్న ఎగ్స్ని వేసుకొని ఈ పసుపు, ఉప్పు, కారం అంతా కలిసే విధంగా గరిటతో బాగా మిక్స్ చేసుకోవాలి. మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ ఎగ్స్ని కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా వీడియోలో చూపించిన విధంగా ఎగ్స్ మొత్తం చక్కగా ఫ్రై అయిపోయినాయి కదా. ఇప్పుడు ఈ ఎగ్స్ని పక్కకు తీసేసుకోవాలి. నెక్స్ట్ స్టవ్ మీద కుక్కర్ పెట్టుకొని అందులోకి రెండు టేబుల్ స్పూన్ల నెయ్యిని వేసుకోవాలి. మీరు నూనె వేసుకొని అయినా చక్కగా ప్రిపేర్ చేసుకోవచ్చండి ఎగ్ బిర్యానీని. నేనైతే నెయ్యి వేసుకుంటున్నాను. నెయ్యి మొత్తం కరిగిన తర్వాత హోల్ biryani దినుసులను వేసుకోవాలి. మనం ఎగ్గును ఫ్రై చేయడం కోసం ప్యాన్లోకి ఆయిల్ వేసుకున్నాం కదా, ఆయిల్ మిగిలిపోయిందని చెప్పి నేను కుక్కర్లోకి ఆయిల్ వేసుకున్నాను. నెక్స్ట్ మనం ఫ్రై చేయడం కోసం ఆనియన్స్ కట్ చేసుకున్నాం కదా, ఆనియన్స్లోంచి కొంచెం ఆనియన్స్ని పక్కకు తీసేసుకొని కుక్కర్లోకి ఆనియన్స్ వేసుకోవాలి. నెక్స్ట్ ఒక రెండు మూడు పచ్చిమిర్చిని బోరగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ ఆనియన్స్ పచ్చిమిర్చి అంతా వేగిన తర్వాత ఒక రెండు పెద్ద సైజు టమాటాలు తీసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని కుక్కర్లో వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. నెక్స్ట్ ఒక స్పూన్ దాకా సాల్ట్ వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. ఈ టమాటాలు మొత్తం ఫ్రై అవ్వాలి. ఇలా టమాటాలు మొత్తం ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులోకి అప్పటికప్పుడు దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకొని ఈ ఒక రెండు నిమిషాలు పచ్చివాసన పోయేంత వరకు కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, పుదీనా వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక మూడు టేబుల్ స్పూన్ల పెరుగును వేసుకోవాలి. ఈ పెరుగు అంతా కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. నెక్స్ట్ ఒక రెండు నిమిషాల తర్వాత ఒక స్పూను గరం మసాలా, ఒక స్పూను ధనియాల పౌడర్ వేసుకోవాలి. మనం ఫ్రై చేసుకున్న ఫ్రైడ్ ఆనియన్స్ని కూడా వేసుకోవాలి. కొంచెం కస్తూరి మేతిని కూడా వేసుకొని ఇది మొత్తం కలిసే విధంగా బాగా కలుపుకొని ఒక రెండు నిమిషాలు కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న ఎగ్స్ని కూడా వేసుకొని ఈ మసాలా మొత్తం ఎగ్స్ పట్టే విధంగా బాగా కలుపుకోవాలి. ఒక రెండు నిమిషాలు ఇలా బాగా కలిపిన తర్వాత ఇందులోకి మనం బియ్యం నానబెట్టుకున్నాం కదా, ఆ బియ్యంలో వాటర్ మొత్తం తీసేసుకొని బియ్యం వరకు వేసుకొని ఒక రెండు నిమిషాలు ఈ మసాలా, ఎగ్స్, బియ్యం అంతా కలిసే విధంగా బాగా మిక్స్ చేసుకుంటూ కుక్ చేసుకోవాలి.
రెండు నిమిషాల తర్వాత రెండు గ్లాసుల బియ్యానికి మూడు గ్లాసుల వాటర్ని వేసుకోవాలి. మనం కుక్కర్లో ప్రిపేర్ చేస్తున్నాం కాబట్టి రెండు గ్లాసుల బియ్యానికి మూడు గ్లాసుల వాటర్ని వేసుకోవాలండి. మనం మామూలుగా బౌల్లో ప్రిపేర్ చేసుకుంటే త్రీ అండ్ హాఫ్ గ్లాస్ వరకు వాటర్ని వేసుకోవచ్చు. నెక్స్ట్ రుచికి సరిపడినంత ఉప్పు వేసుకొని ఇది మొత్తం బాగా కలిపిన తర్వాత కుక్కర్ మూత పెట్టుకొని మంటను మీడియం ఫ్లేమ్లోనే త్రీ విజిల్స్ రానివ్వాలి. త్రీ విజిల్స్ వచ్చి గ్యాస్ టర్న్ ఆఫ్ చేసుకున్నాక కుక్కర్కున్న విజిల్ మొత్తం పోయాక కుక్కర్ మూత తీసి చూపిస్తున్నా చూసారా, మనకి egg biryani పర్ఫెక్ట్గా రెడీ అయిపోయింది. రైస్ కూడా ముద్ద ముద్దగా అవ్వకుండా పొడి పొడిగా పర్ఫెక్ట్గా వచ్చిందండి. రెస్టారెంట్ స్టైల్లో లాగా ఇంట్లోనే మనం చాలా ఈజీగా ఈ ఎగ్ బిర్యానీని ప్రిపేర్ చేసుకోవచ్చు. మనం నెయ్యితో ప్రిపేర్ చేసుకోవటం వల్ల టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంది. అంతే అండి, ఈ simple process egg biryani recipe మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. మరిన్ని సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.